Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు దినవృత్తాంతాలు 2వ గ్రంథము 26వ అధ్యాయము. ఇక్కడ మనం చూసినట్లయితే ఉజ్జియా గురించి దేవుని వాక్యం ఇక్కడ వ్రాయబడింది. ఉజ్జియా తను ఏలనారంభించినప్పుడు 16 ఏళ్ల వయసులో తను రాజుగా ఏలడం మొదలుపెట్టాడు. ఆ యెరూషలేములో తర్వాత ఆ ప్రాంతాల్లో 52 సంవత్సరాలు అక్కడ పరిపాలన చేసి ఉన్నాడంట. 16 సంవత్సరాల వయసులో మొదలెట్టి 52 సంవత్సరాలు ఆ యొక్క యెరూషలేములో తను రాజుగా పరిపాలించడం మొదలుపెట్టి ఉన్నాడు. అయితే తను ఆశీర్వదింపబడ్డానికి గల కారణం ఏంటి అంటే యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాడంట. సో తన యథార్థతను బట్టి దేవుడు 52 సంవత్సరాలు అక్కడ ఏలడానికి కృపనిచ్చి ఉన్నాడు. తర్వాత దేవుని ప్రత్యక్షత విషయంలో జకర్యా చాలా తెలివి కలిగిన వాడు. ఆ జకర్యా దినములలో తను యెహోవాను ఆశ్రయిస్తూ వచ్చి ఉన్నాడు. యథార్థంగా ప్రవర్తిస్తూ వచ్చాడు, యెహోవాను ఆశ్రయిస్తూ వచ్చి ఉన్నాడు. తెలివైన ఆ జకర్యా తను నడిపించుచున్న రీతిగా, యాజకుడు తను నడిపించుచున్న రీతిగా అక్కడ తను కూడా నడవడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. రాజే కానీ ఆ యొక్క యాజకుడు దైవజనుడు చెప్తున్న మాటలను తను వెంబడిస్తూ యథార్థముగా దేవుని దృష్టిలో తను నడుస్తూ యెహోవాను ఆశ్రయిస్తూ వచ్చున్నాడు. సో తన దేవుణ్ణి యథార్థంగా తను జీవించి యెహోవాను తను ఆశ్రయించినందున దేవుడు తన్ని అధికముగా ఆశీర్వదించి ఉన్నాడంట. అంటే యెహోవాను తను ఎంత కాలమైతే ఆశ్రయించి ఉన్నాడో అంత కాలము కూడా ఉజ్జియా రాజు వర్ధిల్లుతూ వచ్చి ఉన్నాడు. తను చేసే ప్రతి పని కూడా సఫలీకృతం అవుతూ వచ్చిందంట. అనేక ప్రాకారాలు కట్టిస్తూ వచ్చి ఉన్నాడు. మరియు శత్రువులతో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు గొప్ప విజయాన్ని, దేవుని యొక్క సహాయాన్ని తను పొందుకుంటూ విజయాన్ని తను పొందుకుంటూ వచ్చున్నాడు. అధికముగా తను బలాభివృద్ధి పొందుతూ వచ్చి ఉన్నాడంట. శత్రువులు తనకి పన్నిచ్చేవారిగా ఉన్నారంట. అక్కడ తను చేసిన పని ఏంటి అంటే ప్రాకారపు మూల దగ్గరను మరి దుర్గములను కట్టిస్తూ వచ్చి ఉన్నాడు, గుమ్మాలను దిట్టపరుస్తూ వచ్చి ఉన్నాడు. మరి దుర్గములను కట్టించి అనేకమైన బావులు త్రవ్విస్తూ వచ్చి ఉన్నాడు. తనకి వ్యవసాయం అంటే ఇష్టం కాబట్టి వ్యవసాయం విషయంలో చాలా చక్కగా అనేకమైన తోటలు నాటుతూ కడుతూ వచ్చి ఉన్నాడు. సో దేవుడు ఉజ్జియా ఎంతకాలమైతే యెహోవాను ఆశ్రయిస్తూ యథార్థంగా ప్రవర్తిస్తూ వచ్చినాడో అంతకాలము కూడా తను వర్ధిల్లుతూనే వచ్చి ఉన్నాడంట. ఇంకా 15వ వచనంలో కూడా ఏమంటాడంటే, అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యమైన సహాయము కలిగెను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. దేవుడు ఏ విధంగా తనకు సహాయం చేస్తూ వచ్చున్నాడు అంటే ఆశ్చర్యమైన రీతిలో తనకి సహాయం కలుగుతూ వచ్చిందంట. అతడు స్థిరపడేటంత వరకు కూడా దేవుడు తనకి వర్ధిల్లింప చేస్తూ వచ్చి ఉన్నాడు, సహాయం చేస్తూ వచ్చి ఉన్నాడు, మంచి కీర్తి ఘనతను తనకి ఇచ్చి ఉన్నాడు. సో ఈ రోజున మన జీవితాల్లో కూడా మనం వర్ధిల్లాలని, మన కీర్తి కూడా ప్రబలాలని మనం అనుకుంటూ ఉంటాం. దేవుడు అలా చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అయితే ఆయన కోరుతున్నది ఏంటి? రాజు చేసిన పని, ఉజ్జియా చేసిన పని ఏంటి అంటే యథార్థంగా ప్రవర్తించాడు. తన తండ్రిని అనుసరిస్తూ వచ్చినాడు. తన తండ్రి యథార్థంగా ప్రవర్తిస్తూ వచ్చి ఉన్నాడు కాబట్టి తను కూడా యథార్థంగా ప్రవర్తిస్తూ వచ్చిన్నాడు. తను దైవజనులను ఆశ్రయిస్తూ దైవజనులు నడిపించుచున్న రీతిగా నీతి మార్గాలను అనుసరించి నడిచి ఉన్నాడు. యెహోవాను ఆశ్రయించి ఉన్నాడు. తను ఎంత కాలము యెహోవాను ఆశ్రయిస్తూ వచ్చి ఉన్నాడో అంతకాలము తను వర్ధిల్లుతూనే వచ్చి ఉన్నాడు. తనకు కావలసిన సహాయము ఆశ్చర్యమైన రీతిలో దేవుడు తనకు సహాయం చేస్తూ వచ్చి ఉన్నాడంట. ఈ రోజున మనకు కూడా ఆశ్చర్యమైన రీతిలో సహాయం కలగాలి, చాలా ఇష్టం కదా. మనం కూడా వర్ధిల్లడం మనకి ఇష్టం కదా. మనం కూడా మరి అభివృద్ధి పొందడం, అనేకమైన నూతన పథకాలు మన జీవితాల్లో పెట్టుకుని అనేకమైన నూతన కార్యాలు చేయడం, మనకి మంచి కీర్తి రావడం మనకి ఇష్టం కదా. సో అయితే మనం చేయవలసింది ఏంటి అంటే దేవుని దగ్గర యథార్థంగా ప్రవర్తిద్దాం, దేవుని దృష్టిలో యథార్థంగా ఉందాం, దేవుణ్ణి మనం ఆశ్రయిద్దాం, దైవజనుల యొక్క నడిపింపులో ముందుకు వెళదాం. గొప్ప ఆశీర్వాదాలు మనం చూస్తాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ సమయమందు ఉజ్జియా ప్రభువ యథార్థంగా తన తండ్రిని వెంబడిస్తూ వచ్చినాడు. తండ్రి ఎంత యథార్థంగా ఉన్నాడో తను అంత యథార్థంగా ఉండి ఉన్నాడు. నాయన దేవుని మిమ్మను ఆశ్రయించి ఉన్నాడు. దేవా, ఒక మంచి యాజకుని నాయన తను వెంబడిస్తూ వచ్చిన్నాడు, తన సలహాలు తీసుకుంటూ వచ్చిన్నాడు. అత్యధికంగా తను అభివృద్ధి పొందుతూ వచ్చి ఉన్నాడు. తన యొక్క ఆశ్చర్యమైన సహాయాన్ని మీ నుండి పొందుకుని ఉన్నాడు. మా జీవితాల్లో కూడా ఇటువంటి ఆశ్చర్యమైన కార్యాలు మా జీవితాల్లో జరుగునట్లుగా, మేము అభివృద్ధి పొందినట్లుగా, మా కీర్తి నాయన ఇతరులకు వ్యాపించినట్లుగా, అనేక ప్రాంతాలకు వ్యాపించినట్లుగా మీ అభిషేకం మాకు ఇవ్వండి దేవా. ఆ అభిషేకం ఏంటి అంటే కేవలం నా తండ్రి మీ దృష్టిలో యథార్థంగా ప్రవర్తించడమే నాయన, మీ దృష్టిలో ప్రభు మిమ్మను ఆశ్రయించడమే. ఇట్టి గొప్ప ఆశీర్వాదంతో నింపి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.